Akkineni Akhil and Shriya Bhupal విడిపోయారని, పెళ్లి క్యాన్సిల్ అయిందనే న్యూస్ గత కొద్ది కాలంగా వినిపిస్తూనే ఉంది. ఇంతకీ వీళ్ళు నిజంగా విడిపోయారా లేక ఇవన్నీ గాలి మాటలేనా? మరి మీడియాతో వీళ్ల పెళ్లి గురించి ఇన్నేసి వార్తలు వస్తుంటే పబ్లిక్ ఈవెంట్లకి అటెండ్ అవుతున్న amala akkineni కానీ, సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే కింగ్ nagarjuna కానీ, అక్కినేని కోడలు కాబోతున్న సమంత కానీ ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదు? పోనీ వారి ఫ్యామిలీకి దగ్గరి బంధువులో, క్లోజ్ సెలబ్రిటీ ఫ్రెండ్స్ ఏమీ లీకులు కూడా ఇవ్వట్లేదు మీడియాకి. బట్ ఓ సెలబ్రిటీ మాత్రం వాలంటీర్గా రంగంలోకి దిగి మ్యాటర్ని సెటిల్ చేసే ప్రయత్నం చేస్తోందంటూ విశ్వసనీయ వర్గాల సమాచారం. హైదరాబాద్ లాంటి మహానగరంలో హై సొసైటీ పెద్దలుగా పేరున్న వాళ్లలో అపోలో ఫ్యామిలీ టాప్ పొజిషన్లో ఉంటుంది. కాబట్టే వీరికి చాలా మంది ఇతర హై సొసైటీ ఫ్యామిలీస్తో మంచి హెల్తీ రిలేషన్స్ ఉంటాయి. పైగా అపోలో ఫ్యామిలీ, జీవీకే ఫ్యామిలీ వీళ్ళంతా సేమ్ కమ్యూనిటీకి చెందినవారు. అందుకే చిన్నతనం నుండి ఈ ఫ్యామిలీస్లో ప్రతి ఒక్కరితోనూ మెగా కోడలు ఉపాసనకు దగ్గర అనుబంధం ఉందట. పైగా ఉపాసన అపోలో ఫ్యామిలీకి చెందిన వ్యక్తి అవడం, మరోపక్క అఖిల్ ఎవరో కాదు, megastar Chiranjeevi business partner and చిరకాల మిత్రుడు అయిన nagarjuna కొడుకు అవడంతో Ram Charan Wife Upasana స్వయంగా ఇరు ఫ్యామిలీస్ మధ్య సంధి కుదిర్చే ప్రయత్నం చేస్తుందట. ఉపాసన మీడియేషన్తో తమ మధ్య ఏర్పడిన భేదాలను ఛేదించే దిశలో రెండు కుటుంబాలు ముందుకొస్తున్నాయట. బా- బాగా కావాల్సిన రెండు ఫ్యామిలీస్కి చెందిన పిల్లలు ఇలా విడిపోవడం చూడలేక ఉపాసన ఇన్వాల్వ్మెంట్తో సిట్యుయేషన్ ఓ కొలిక్కి రావడం చూసి ఉపాసన బంధువులు కూడా ఆమెను ఎంకరేజ్ చేస్తున్నారట. ఇంతకీ ఈ న్యూస్లో ఎంతవరకు నిజముందో ఏమో తెలియదు, కానీ ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ మ్యాటర్ హాట్ హాట్గా వినిపిస్తోంది. ఒకవేళ వీరి మధ్య ఉన్న తేడాలు మటుమాయమై అనుకున్న డేట్కి పెళ్లి జరిగితే మాత్రం క్రెడిట్ అంతా ఉపాసనాకే దక్కుతుంది అని నొక్కి ఒక్కానించవచ్చు.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.